Hi everyone, welcome to విరజశ్రీ పెరటి తోట. మా బంతి మొక్క అండి ఇది. చిన్న చిన్న ఆరెంజ్ కలర్ బంతి పూలు చాలా పూసేస్తాయి అన్నమాట చిన్న చెట్టుకే. బంతి మొక్కలో వింతే ఉంది, ఎందుకు చూపిస్తుంది అనుకుంటున్నారా? చిన్న వింత ఉందండి, నేను కూడా చూసి ఆశ్చర్యపోయాను. ఇదిగోండి, ఇవన్నీ ఒంటరి ఎక్కువ పువ్వులు కదా, ఆ మధ్యలో చూసారా ఒక ముద్ద బంతి పువ్వు వచ్చింది. అదంతా ఒక్కటే కొమ్మ, కానీ మధ్యలో ఒక బంతి పువ్వు ముద్దగా వచ్చింది. మిగిలిన అన్ని రేకులు వచ్చేసాయి. నేను కొమ్మ కూడా చూపించడానికి ట్రై చేస్తున్నాను. కంప్లీట్గా ఒకటే స్టెమ్ అనమాట అది. ఉందో చూసారా, ఒకటే కొమ్మకి రెండు రకాల పువ్వులు. ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ మీకు కూడా ఉన్నాయా? అయితే నాతో షేర్ చేసుకోండి. Thank you for watching.